హలో,
నేను అంజలిని
మీరా? బాగున్నారా?
చావు బతుకుల మధ్య ఉన్నాను.
ఈ నాలుగు నెలలు గుడుక ఏ నిమిషం ఏమైతుందో చెప్పలేమన్నారు డాక్టర్లు.
ఎక్కడున్నారు?
మా ఇంట్లోనే.
నేను ఇప్పుడే బయలుదేరుతున్నా.
ఎక్కడికండి?
మా ఫ్రెండ్ యాక్సిడెంట్, చావు బతుకుల మధ్య నేను వెళ్ళాలి.
అవునా? ఇంకా ఆలోచిస్తారేంటండి, త్వరగా బయలుదేరండి.
Thank you very much. Anjali, Anjali, ఏమైంది?
నా టైం అయిపోయింది. అవును, పన్నెండు గంటలు కావడానికి ఇంకా రెండు నిమిషాలే టైం ఉంది. అర్థం కాలేదా? ఇంకో రెండు నిమిషాలు ఆగితే పన్నెండు అవుతుంది. పన్నెండు అయితే ఫిబ్రవరి ఫోర్టీన్త్ వచ్చేస్తుంది. మరి నేను కోరిన గిఫ్ట్ ఇస్తారా ఇవ్వరా అని టెన్షన్తో చచ్చిపోతున్నాను.
ఓ, అదే ఆ టెన్షను. నేను ఇంకా ఏంటో అనుకుని కంగారు పడి చచ్చాను.
నా గురించి అంత కంగారు పడ్డారు అంటే నా మీద మీకు ప్రేమ ఉన్నట్టేగా. ఏంటి ఆలోచిస్తున్నారు చెప్పండి? నా మీద మీకు ప్రేమ ఉన్నట్టేగా? అంటే నేను కోరిన గిఫ్ట్ ఇస్తున్నారుగా. పన్నెండు అయింది, నా గిఫ్ట్ గిఫ్ట్ ఇవ్వండి ప్లీజ్, గిఫ్ట్ ఇవ్వండి.
I love you.
Yes, I too love you.
ఇంకా నేను వెళ్ళొస్తాను మా ఇంటికి.
ఎక్కడికి? I love you చెప్పుకున్నాక ఎన్ని చేసుకోవాలి, ఎన్ని చెప్పుకోవాలి? నేను నిద్రపోయే వరకు మీరెక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, ఓకే?
ఓకే.
మీ మీద నాకు మొదటిసారిగా ప్రేమ ఎక్కడ కలిగిందంటే
అయ్యో, నువ్వింకా పడుకోలేదా? సారీ.
సారీల తర్వాత. మీ ఫ్రెండ్కి ఎలా ఉంది?
గండం తప్పింది.
గండం తప్పాలని మీరు వెళ్ళినప్పటి నుంచి మీ ఫ్రెండ్ గురించి దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను.
సారీ మహాలక్ష్మి, శోభనం రోజే ఇలా.
మీరేం ఫీల్ అవ్వకండి. మీ ఫ్రెండ్ గురించి మీరు చాలా టెన్షన్ పడినట్టున్నారు. పడుకోండి.
విశ్వేశ్వరా, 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 విశ్వేశ్వరా.
అపాపాపాపా, పది నిమిషాలు మనశ్శాంతిగా పడుకోనివు కదా, అలా పడుకున్నాను, ఇలా లేపేశావు.
శోభనం రోజు నిద్రపోతే వెయ్యావుల్ని చంపినంత పాపం విశ్వేశ్వరా.
సర్లే, నువ్వేంటి తెల్లారుజామునే లేచి జంగాల్లాగా ఇలా రెడీ అయిపోయావు? ఎక్కడికి?
నీకు పెళ్ళైతే కాశీ వస్తానని దండం పెట్టుకున్నాను విశ్వేశ్వర, బయలుదేరాను. మీరు శుభవార్త చెప్తే వెంటనే వస్తాను.
నువ్వు కాశీకి వెళ్ళడమే పెద్ద శుభవార్త, ఇంకా శుభవార్తలు ఏముంటాయి?
నీకెప్పుడు అర్థమైంది విశ్వేశ్వర? నీ భార్యకు అర్థమైంది. లోపలికెళ్ళి తలుపేసుకో విశ్వేశ్వర.
నువ్వు బయలుదేరు విశాలాక్షి.
ఓం నమః శివాయ.
మామయ్య.
అలాగే బాబు, పదమ్మా.
ఓం నమః శివాయ.
మేం బయలుదేరుతామమ్మా.
ఇంకో నాలుగు రోజులు ఉండొచ్చు కదమ్మా.
ఎందుకు? కొత్తగా పెళ్ళైన వాళ్ళ మధ్య మీ ఇద్దరు పానకంలో పుడకలాగా.
ఏమేవ్ సావిత్రి, ట్రైన్ కి టైం అవుతుంది, పదండి తొందరగా.
వస్తున్నానండి. రండి రండి రండి, తొందరగా రండి. ఇదే మన బెడ్రూమ్.
అరే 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 అరే, ఏమిటి హడావిడి?
మిమ్మల్ని సర్ప్రైజ్ చేద్దామని.
అందుకోసం ఈ బొమ్మలు.
సాయంత్రం షాపింగ్కి వెళ్ళాను, నచ్చినవన్నీ కొనేశాను. రేపు అవసరమైనప్పుడు మనకు నచ్చినవి దొరకపోవచ్చు కదా. ఇది మన బాబుకి, ఇది
మన పాపకి.
ఈ చిట్టి గౌను వేసి రెండు జళ్ళు వేస్తే పాప భలే ముద్దుగా ఉంటుంది కదూ. ఓ సారీ, మీకు కూడా ఒకటి తీసుకొచ్చాను, ఒక్క నిమిషం.
చూసినావా అబ్బి, భవిష్యత్తు గురించి ఎన్నో కలలు కట్టండి మా అమ్మకి. భవిష్యత్తే లేకుండా చేసినాడు దేవుడు. ఆ క్యాన్సర్ రోగము నాకు వచ్చిన
సార్, అదేం మాట సార్.
అరే చూప్, ఏంద్రా గొడవ?
బాయా బాయా, మీరే మాకు న్యాయం చెయ్యాలి బాయా.
నాకెలాగో న్యాయం చేయట్లేదు, కనీసం మీరైనా చేయించుకోండి న్యాయం.
అయ్యయ్యో, ఇదేంటి బాయా అక్క ఇలా అనేసింది?
అరే దాని గొడవ నీకు ఎందుకు గాని నీది గొడవ ఏందో చెప్పు.
అప్పారావు బాయ్ ఆడాలకే డ్రైవింగ్ నేర్పుతున్నాడు, మరి మాకెవరు పెడతారు బాయా స్కూలు?
నువ్వేమో మగాళ్ళకే పెట్టావు డ్రైవింగ్. వీడు పెడతాడు డ్రైవింగ్ లేదు గీవింగ్ లేదు, చల్ బగారేసే.
పదండి పదండి, మనకెక్కడ జరిగే న్యాయం.
వాళ్ళ సంగతి సరే, మన పెళ్లి గురించి ఏం ఆలోచించావు?
బోల్దియానా, అప్పారావు మీద కేసు గెలిచాకని చెప్పాను కదా.
అయితే విను, సరిగ్గా నెల రోజుల్లోగా నన్ను పెళ్లి చేసుకున్నావా సరే, లేకపోతే వీడితో లేచిపోతాను.
లేకపోతే
లేచిపోమంటారా?
పోరా, నరుకుతా, నోరు మూసుకొని కత్తి నూరుకో.
సార్ కేసుకు పెళ్లికి లింక్ పెట్టకండి సార్.
నాయరే, కేసు గెలిచాకనే పెళ్లి.
అయితే నీ జన్మలో పెళ్లి కాదు.
కోర్టులో కేసు గెలవక ముందే ఈ డ్రైవింగ్ స్కూల్ మంది కావాలి అంటే ఏం చెయ్యాలి?
అప్పారావు కాళ్ళ మీద పడాలి.
చెప్పే. ఆ స్కూలు మంది కావాలి అంటే మాస్టర్ ప్లాన్ వెయ్యాలి.
ఏంటి డల్గా ఉన్నావు?
రాత్రంతా నాకు నిద్ర లేదు బాస్.
ఏ వాంతులా విరోచనాలా?
ఏమీ తెలియనట్టు అడుగుతారేంటి బాస్, మీ వల్లేగా నాకు నిద్ర లేంది.
నా వల్ల? నేనేం చేశాను?
అబ్బా ఏం చేయలేదమ్మా, రాత్రంతా నా కల్లోకొచ్చి నా నిద్ర అంతా పాడు చేశారు.
నీకు బాగా ముదిరింది.
అవును బాస్, మీ మీద ప్రేమ బాగా ముదిరింది.
ఏంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు?
ప్రేమ పిచ్చిది కదా బాస్, మీ మీద పిచ్చి పిచ్చిగా ఉంది. I love you boss.
ఇంకోసారి ప్రేమ గేమ అన్నావో తన్ని మరీ మీ ఊరు పంపించేస్తాను, జాగ్రత్త.
మీరేం పంపించక్కర్లేదు, నేనే పోతాను.
అమ్మయ్యా
చచ్చిపోతాను.
హలో, ఎవరు? సార్ వెంటనే బయలుదేరి వచ్చేస్తాను సార్. సార్ సార్ ఏం సార్ ఇంత అర్జెంట్గా రమ్మన్నారు?
నువ్వు ముందు నాలుగు లడ్డు తిను.
పర్లేదు సార్, అసలు ఏం జరిగిందండి?
అంజలికి క్యాన్సర్ లేదంట. అవునబ్బి, ఇప్పుడే డాక్టర్ ఫోన్ చేసి చెప్పినాడు. అంజలని ఇంకొక ఆయమ్మ పేషెంట్ గా ఉండాదంట. రిపోర్ట్స్ మారిపోయి వాయమ్మ క్యాన్సర్ అయితే మనమ్మ క్యాన్సర్ అని చెప్పినారు గబ్బు రాయాళ్ళు. నాకు చాలా సంతోషంగా ఉండదబ్బి. ఉన్నాడు దేవుడు, ఉన్నాడు, మనల్ని చల్లగా చూస్తాడు. ఏమట్లా కలుసుకుంటున్నావు కండ్లపడి?
ఒక కంట్లో కన్నీటి బాష్పాలు, ఇంకో కంట్లో ఆనంద బాష్పాలు.
అదేమి?
మీ అమ్మాయి బ్రతుకుతున్నందుకు ఆనందంతో ఆనంద బాష్పాలు, నన్ను ప్రేమిస్తున్నందుకు దుఃఖంతో కన్నీటి బాష్పాలు. రెండు ఎమోషన్స్ ఒకేసారి వచ్చేసరికి తట్టుకోలేకపోతున్నాను సార్.
నువ్వే వరి కావాకు.
వర్రీ కాకుండా ఎలా ఉంటాను సార్? కథ మొత్తం రివర్స్ అయితేను.
మిమ్మల్ని ఇద్దరిని కలిపినోడిని ఇడగొట్టే మార్గం నా తెలియదా? నీ కాపురంలో ఏ కలత రాకుంటా మా అమ్మి నిన్ను విడిచిపెట్టే ప్లాన్ నేను చెప్తా. ఇంక నువ్వు ధైర్యంగా పో.
ఏంటో సార్, భారం మొత్తం మీ మీదే వేశాను. భగవంతుడా నువ్వే కాపాడాలి.
అన్నా అన్నోయ్, వీడు ఆనంద బాష్పాలు కన్నీటి బాష్పాలు చూస్తుంటే వీడు యాక్ట్ చేస్తున్నాడు అనిపిస్తుందన్నా.
ఛ, వాడట్లా ఎందుకు చేస్తాడ్రా? వాడు మనకెంతో సాయం చేసినాడు.
సాయం సరే అన్నా, మన అమ్మాయి గారు చూస్తాను పేకల దాకా ప్రేమించిందా, మీరు చూస్తే కోట్ల ఆస్తుంది. మన అమ్మాయి గారిని కోట్ల ఆస్తున్నాడు వదులుతాడా? ఎందుకైనా మంచిది, మన అమ్మాయి గారు వాడు ఇడిపోయేంత వరకు మన జాగ్రత్తలు మనం ఉండడం మంచిదని.
అర్థమైనాదిరా, వాని జుట్టు మన చేతిలో ఉంచుకోవల్లా.